కృపగల తండ్రి, ప్రేమగల నాయన, ఘనమైన మీ నామమును బట్టి, బలమైన మీ నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాము. రోజు రోజు మా అందరి పట్ల మీరు కృప చూపెడుతూ మమ్మలను మీరు రక్షించి సజీవంగా ఉంచి నడిపిస్తున్నందుకు వేలాది వేల స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. మీరే కృప చూపెట్టండి. ఈ దినాన వాక్యం వింటున్నటువంటి ప్రతి బిడ్డను, వారి కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి వారిని దయచేసి రక్షించండి ప్రభువా. వారి కుటుంబంలో ఉన్న అవసరాలు దయచేసి తీర్చండి స్వామి. మీ బలమైన హస్తాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నాను. ప్రతి బిడ్డను మీ చేతులకు అప్పగిస్తున్నాను. బిడ్డల్ని కాచి కాపాడుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. మార్చి మాసం 3వ తారీఖు 2025 సోమవారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 22వ అధ్యాయము 12వ వచనం, 11వ వచనాన్ని చెప్పాను. దావీదు గారు, నా కుమారుడా, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక, నీవు వర్ధిల్లి నీ దేవుడైన యెహోవా నిన్ను గూర్చి సెలవిచ్చిన ప్రకారముగా ఆయనకు మందిరమును కట్టించుదువుగాక అని చెప్పాడు. ప్రియులారా, గమనించాలి. ఆ కృపగల దేవుడు మనకు తోడుగా ఉంటే మనము వర్ధిల్లుతూ ఉంటాం. అనేక విషయాలలో వర్ధిల్లుతూ ఉంటాం. అయితే దేవుడైన యెహోవా నిన్ను గూర్చి సెలవిచ్చిన ప్రకారముగా ఆయనకు మందిరమును కట్టించుదుగాక అనగా దాని అర్థము, వర్ధిల్లిన ప్రతి బిడ్డ కూడా ఒక మందిరాన్ని కట్టాలి. చాలామంది బిడ్డలు బహుగా వర్ధిల్లారు. వర్ధిల్లి వారి కొరకు చక్కటి భవంతులు కట్టుకొన్నారు. తప్పేమీ కాదు.
అయితే మనం కట్టుకున్నటువంటి పెద్ద పెద్ద భవంతుల ద్వారా జరుగు నష్టమేమిటి అని అడిగితే నష్టము ఒకటే. అదేమిటి అనగా ప్రియులారా గమనించాలి. సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని బిడ్డలుగా మీకు నా మనవి. ఆ నష్టమేమిటి అంటే, మనము మన కొరకు కట్టుకున్నది, మనము మన కొరకు సంపాదించుకున్నది, మనం మన కొరకు దాచిన ప్రతి ఒక్కటి ఇక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. మనం ఒక్కరోజున చనిపోతాం. అయితే దేవుని కొరకు చేసిన ప్రతి ఒక్కటి కూడా ఆ కృపగల దేవుడు దయచేస్తాడు. దానికి ప్రతిఫలాన్ని మనకును మన పిల్లల పిల్లలకును గొప్పగా ఆశీర్వాదాన్ని దేవుడు దయచేస్తాడు. అంత గొప్ప దేవునికి మనము మందిరం కట్టడం అనేది నిజంగానే దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప భాగ్యం. ఈ రోజున ప్రతి కుటుంబం కూడా ఒక ప్రార్థనా మందిరము కావాలి. ప్రియులరా, కిందటి దినాలలో ఎలాగ మన గృహాన్ని మందిరముగా నిర్మాణము చేసుకోవాలి అనేది మీకు వివరంగా చెప్పాను. అయితే ఆ రీతిగా మనము మందిరమని ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి అడిగితే పర్మిషన్ ఇవ్వరు. మన ఇంటి కొరకు అనుమతి తీసుకోవాలి. దానిలోనే ఒక పెద్ద హాలులాగా ఒక 15 అడుగుల వెడల్పుతో ఒక 20-30 అడుగుల పొడవు ఉన్నటువంటి ఒక పెద్ద హాలును మనం ఏర్పాటు చేసుకొని దాని చుట్టూ గదులు మనము కట్టుకుంటే ఆ హాలును మనము దేవుని కొరకు ఉపయోగించవచ్చు. మన ఇంట్లో మనం ప్రార్థన చేసుకున్నట్టుగా మనము చేసుకోవచ్చు. ప్రతి వారంలో ఆదివారం కాకుండా వారంలో ఏదో ఒక దినమున ప్రార్థన జరుపుకుంటూ ఇరుగు పొరుగు వారిని అందరినీ కూడా ఆ ప్రార్థనకి ఆహ్వానిస్తూ ఆదివారం మనం వెళ్ళే మందిరానికి వాళ్ళందరినీ తీసుకెళ్ళడం చాలా బాగుంటుంది. కాబట్టి ప్రియులారా, దేవుని కొరకు నేనొక మందిరం కావాలి. దేవుని కొరకు నేను సంపాదించినది ఒక మందిరంగా మారాలి. ఆ రీతిగా ప్రభు కొరకు మనము ఒక చక్కటి మందిరాన్ని ఈ భూమి మీద నిర్మాణం చేసి అనేకుల్ని రారాజైన యేసు ప్రభుల వారి దగ్గరికి నడిపించగలిగితే ఎంత ధన్యతో, ఎంత భాగ్యమో. దేవుని బిడ్డలుగా మీకు నా మనవి. వింటున్న దైవ జనాంగమా, సర్వశక్తిమంతుడైన దేవుని మందిరాన్ని గూర్చి మాట్లాడుతూ భక్తుడు దావీదు గారు చెప్తున్నారు, యెహోవాకు నీవు మందిరము కట్టించుదుగాక, నీ దేవుడైన యెహోవా ధర్మశాస్త్రమును నీవు అనుసరించున్నట్లుగా యెహోవా నీకు వివేకమును తెలివిని అనుగ్రహించి ఇశ్రాయేలీయుల మీద నీకు అధికారము దయచేయునుగాక అని చెప్పాడు. దేవుడైన యెహోవా ధర్మశాస్త్రమును నీవు అనుసరించున్నట్లుగా యెహోవా నీకు వివేకమును తెలివిని అనుగ్రహించాలి. ఈ రోజున చాలామంది దేవుని వాక్యాన్ని చక్కగా బోధించగల భక్తులు ఉన్నారు. చాలా ఆసక్తితో దేవుని మందిరాలకు వెళ్ళి వాక్యాన్ని వింటున్న భక్తులు ఉన్నారు. ఎంతోమంది గుంపులు గుంపులుగా మాది ఆ మందిరం, మాది ఈ మందిరం, మా సంఘ వ్యవస్థాపకుడు ఫలానా ఫలానా అని చెప్పుకుంటూ ఉన్నారు. అయితే దేవుని మహాకృపను బట్టి ప్రియులారా, దేవుని యొక్క ధర్మశాస్త్రమును, దేవుని యొక్క వాక్యాన్ని ప్రజలు గ్రహించలేకపోతూ ఉన్నారు. ఎందుకు అని అడిగినట్లయితే వివేకము, తెలివి అనేటటువంటిది లేక. దేవుడు ఆ వ్యక్తులకు వివేకాన్ని, తెలివిని అనుగ్రహిస్తే ఆయన వాక్యాన్ని చక్కగా గ్రహించగలరు. చాలామందికి లోకరీతిగా వివేకము, లోకానుసారమైన తెలివి ఇవి కనపరుస్తూ ఉంటారు. ఆ రీతిగా కనపరిస్తే వారు దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించలేరు.
ఆ కృపగల దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించకపోగా ఇజ్రాయేలీయుల మీద నీకు అధికారము దయచేయునుగాక అని దావీదు గారు తన కుమారునికి చెప్పాడు. దేవుని బిడ్డలు ఆలోచించాలి. ఎవరు వివేకాన్ని, ఎవరు తెలివిని కలిగి దేవుని యొక్క వాక్యాన్ని గ్రహిస్తూ ఉంటారో, అనుసరిస్తూ ఉంటారో వారికి దేవుడు అధికారం కూడా ఇస్తాడు. ఆయన ఇచ్చే అధికారం ఇజ్రాయేలీయుల మీద నీకు అధికారము దయచేయునుగాక అని అన్నాడు. దాని అర్థం ఈ రోజున చాలామంది బిడ్డలు అనధికారంగా జీవిస్తూ ఉన్నారు. వారు నడిపిస్తున్న సంఘం మీద వారికి అధికారాలు ఉండవు. వారు ఉంటున్నటువంటి కుటుంబం పైన వారికి అధికారాలు ఉండవు. ఈ రీతిగా చాలామంది చెప్తూ ఉంటారు, వాణ్ణి కన్నాను, వాడు నా మాట వినలేదు. ఈ అమ్మాయిని నేను కన్నాను, చదివించి పెద్ద చేశాను, ఈ అమ్మాయి నా మాట వినలేదు అంటే తాను కన్న బిడ్డల మీద, తాను కట్టుకున్న భార్య మీద తనకు అధికారము లేదు. కారణం, దేవుడిచ్చే తెలివి, దేవుడిచ్చే వివేకము, దేవుని వాక్యాన్ని అనుసరించే ఆ అనుభవం లేని కారణాన కుటుంబంలో అందరూ కూడాను అధికారం లేనటువంటి వ్యక్తులుగా బ్రతకవలసి వస్తుంది. తండ్రికి తన కుటుంబం మీద, కాపరికి తాను బోధిస్తున్న సంఘం మీద అధికారాలు లేవు. దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ రోజున ఆ కృప కలిగినటువంటి దేవుడు మనలను ప్రేమించి ఆయన మనకు మన కుటుంబం మీద, సంఘం మీద అధికారము కావాలి అని అనుకుంటే మొట్టమొదటిగా ప్రభువుని అడగండి. దేవాన్ని తెలివి దయచేయి, వివేకము దయచేయి, నీ వాక్యాన్ని నేను అనుసరించాలి అని ప్రభువుని అడగండి. ప్రభు ఖచ్చితంగా అందరి మీద, అన్నిటి మీద అధికారాన్ని ప్రభు దయచేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.